Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఎంసెట్ రాసినటువంటి సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలామందికి 30,000 అబోవ్ వచ్చినటువంటి ర్యాంక్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఓకే, కొంతమంది భయపడేది ఏంటి అంటే మంచి కాలేజీలో సీట్ వస్తుందా రాదా అనేటువంటి భయంలో కూడా ఉన్నారు. సో ఇవన్నీ వాటిని ర్యాంక్ అనేది పక్కన పెట్టండి. ఇక్కడ మెయిన్ మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ మంచి కాలేజీలో సీట్ వచ్చేటువంటి కొన్ని బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అట్ the same time ఈ యొక్క అదేంటి అంటే civil engineering branch. At the same time మీకు సివిల్ ఇంజనీరింగ్ మేలో కనుక మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే అసలు ఏ బ్రాంచ్ జాయిన్ అవ్వాలి అనేటువంటి కన్ఫ్యూజన్ కనుక మీలో ఉన్నట్లయితే ఈ యొక్క వీడియో చూస్తే ఇది ఒక బ్రాంచ్ గురించి, సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ గురించి కంప్లీట్గా, అంటే సిలబస్ ఏముంటుంది, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, దానికి అసలు మనం ఎలా ప్రాపర్గా 4 సంవత్సరాలు ఎలా ప్లాన్ చేసుకోవాలి, at the same time government job opportunities ఎలా ఉంటాయి, ప్రైవేట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, at the same time higher ఎడ్యుకేషన్కి ఎలా వెళ్ళవచ్చు, నెక్స్ట్ లేదా ఓన్గా స్టార్టప్స్ పెట్టాలి అంటే ఎలా మనం పెట్టొచ్చు అనేటువంటి దాని మీద ఒక అవగాహన కోసం వీడియో చేయడం జరిగింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కొంత టైం అనేది కేటాయిస్తే మీకు ఈ బ్రాంచ్ మీద ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మీరు బ్రాంచ్ డెసిషన్ అనేది తీసుకోవచ్చు. మీకు సిఎస్సి, ఈసీ ఈ బ్రాంచెస్ రాకపోయినా కానీ సివిల్ ఇంజనీరింగ్లో కూడా మంచి కెరియర్ అనేది ఉంటుంది. సో మీరు ఇది ఒక అవగాహన తెచ్చుకోండి. So coming to the video, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మిగతా బ్రాంచెస్ గురించి plus counselling updates and web options ఎలా పెట్టుకోవాలి, ఏ కాలేజీలో ఏ ర్యాంక్ వరకు వస్తుంది అనేది కూడా మీ ముందు ఉంచడం జరుగుతుంది. Thank you for watching. Now coming to the point, ఇక్కడ ఏపీలో కానీ తెలంగాణలో కానీ కొన్ని డిఫరెంట్ యూనివర్సిటీలు ఉన్నాయి. JNTU Kakinada, JNTU Hyderabad, next Osmania university, Andhra university, Nagarjuna university, అలా డిఫరెంట్ యూనివర్సిటీస్ ఉంటాయి. ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ అలానే సిలబస్ కూడా ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటుంది. ప్లస్ సబ్జెక్ట్స్ కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి. ప్రజెంట్ ఏపీలో జేఎన్టీయూ కాకినాడ కింద ఉన్నటువంటి దాన్ని నేను ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. అది R23 regulations, అంటే 2023 నుంచి ఈ రూల్స్ అనేది ఇంప్లిమెంట్ అయింది. ఓకే, అదే మీరు ఉస్మానియా యూనివర్సిటీ కానీ జేఎన్టీయూ హైదరాబాద్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ ఈ యొక్క బ్రాంచ్కి సంబంధించి సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 95% సేమ్ ఒకేలాగా ఉంటాయి. ఇప్పుడు మనం R23 రెగ్యులేషన్లో జేఎన్టీయూ కాకినాడకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ కానీ సిలబస్ కానీ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి దాన్ని మనం చూద్దాం. దీంట్లో ఫస్ట్గా వచ్చేటువంటి అంటే మనకి మీకు తెలుసు ఆల్రెడీ 4 ఇయర్స్ అనేది బీటెక్ ఉంటుంది. ఈ 4 ఇయర్స్లో కూడా మనకి సెమిస్టర్ విధానం అనేది ఉంటుంది. సెమిస్టర్ విధానం అంటే 4 ఇయర్స్ని కూడా మనకి 8 సెమిస్టర్స్గా డివైడ్ చేస్తారు. 4 ఇయర్స్ని కూడా 8 సెమిస్టర్స్గా మీకు డివైడ్ చేస్తారు. ఆ 8 సెమిస్టర్స్గా డివైడ్ చేసేది మీకు సపోజ్ ఇక్కడ 1 1 1 2 అంటే first year first sem, first year second sem, అలానే 2 1 2 2, నెక్స్ట్ 3 1 3 2 అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, జేఎన్టీయూలో group A branches, group B branches ఉంటాయి. మనది సివిల్ ఇంజనీరింగ్ కాబట్టి సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి గ్రూప్ బి సిలబస్ అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమ్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే మీరు ఇంజనీరింగ్ ఫిజిక్స్ అంటే మీరు ఇంటర్మీడియట్ వరకు చదివినటువంటి ఫిజిక్స్కి కొంత అడ్వాన్స్ అంటే ఇంజనీరింగ్ రిలేటెడ్గా ఉంటుంది ఫిజిక్స్. తర్వాత మ్యాథమెటిక్స్కి కంటిన్యూషన్, మీ యొక్క ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్కి continuation linear algebra and calculus మీద ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఇది basic electrical and electronics engineering అంటే ఇక్కడ జేఎన్టీయూ కాకినాడ ఏపీలో ఉన్నటువంటి సిలబస్ ఎలా ఫ్రేమ్ చేశారు అంటే ఫస్ట్ ఇయర్లో మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ అన్ని బ్రాంచెస్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది మీకు రావాలి. అంటే బేసిక్స్, సపోజ్ మీరు సివిల్ తీసుకున్నా కానీ సివిల్ ఇంజనీరింగ్ అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ రిలేటెడ్, దానికి సంబంధించినటువంటి కొన్నిసార్లు మీరు ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ వాడతారు, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ వాడతారు, ఎలక్ట్రానిక్ డివైసెస్ యూజ్ చేస్తారు. అందుకని దాని యొక్క బేసిక్స్ తెలియాలి అని చెప్పి ఈ సబ్జెక్ట్ అనేది పెడతారనమాట. బేసిక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ అంటే ఎలక్ట్రికల్ ఐటమ్స్, కరెంట్ సప్లై గురించి కానీ ఎలక్ట్రానిక్ డివైసెస్ గురించి కానీ ఈ యొక్క సబ్జెక్ట్లో ఉంటుంది. తర్వాత ఇంజనీరింగ్ గ్రాఫిక్స్, సివిల్ ఇంజనీరింగ్కి మెయిన్ హార్ట్ ఏంటి అంటే డ్రాయింగ్ అండి. సో డ్రాయింగ్లో బేసిక్స్ నేర్చుకోవాలి అంటే ఫస్ట్ ఇయర్ యొక్క engineering graphics. Graphics is nothing but the engineering drawing అనమాట. మీరు ఒక బిల్డింగ్ ప్లాన్ గీయాలన్నా, లేదంటే ఒక రోడ్డు యొక్క మ్యాప్ డ్రా చేయాలన్నా, ఒక బ్రిడ్జి యొక్క డ్రాయింగ్ అనేది మీరు డ్రా చేయాలన్నా కానీ ఈ యొక్క డ్రాయింగ్ సబ్జెక్ట్ యొక్క బేసిక్స్ అనేది నేర్చుకోవాలి. తర్వాత ఇంట్రడక్షన్ టు ప్రోగ్రామింగ్. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, సివిల్ ఇంజనీరింగ్ చదివితే సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందా, మెకానికల్ ఇంజనీరింగ్ చదివితే సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందా అనేటువంటి డౌట్ ఉంటుంది. ఒక సిఎస్సి ఈసీఈ చదివితేనే సాఫ్ట్వేర్ జాబ్ అనేది కాదండి. ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ మనం బీటెక్ అయిన తర్వాత సాఫ్ట్వేర్లోకి వెళ్ళవచ్చు, అది ప్రాబ్లం కాదు.
ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఇంట్రడక్షన్ టు ప్రోగ్రామింగ్ అనేటువంటి సబ్జెక్ట్ ఉంది. సాఫ్ట్వేర్ జాబ్లో ఏంటి మెయిన్గా ప్రోగ్రామింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ప్రోగ్రామింగ్ అనేటువంటి సబ్జెక్ట్ అనేది మీకు ఉంటుంది. తర్వాత బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు కొంత ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అప్పుడు ప్రజెంట్ మీరు ఇప్పుడు 2024లో జాయిన్ అయితే 2028కి కంప్లీట్ అవుతుంది. 2028లో ఏదైతే సాఫ్ట్వేర్ అప్డేటెడ్గా ఉంటుందో ఆ సాఫ్ట్వేర్ నేర్చుకుని మీరు సాఫ్ట్వేర్ జాబ్ కూడా వెళ్ళవచ్చు అనమాట. సో కాకపోతే ఈ యొక్క బేసిక్స్ అనేది నేర్చుకోవాలి. తర్వాత IT workshop అంటే కంప్యూటర్ సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత ల్యాబ్స్ అండి. ఇంజనీరింగ్లో ల్యాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజిక్స్ ల్యాబ్ ఉంది. నెక్స్ట్ మీరు ఇక్కడ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ చదివారు కదా, దానికి సంబంధించినటువంటి ల్యాబ్. నెక్స్ట్ ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్ చదివారు కదా, ఆ ప్రోగ్రామింగ్ సంబంధించినటువంటి ల్యాబ్ అనేది ఉంటుంది. అది ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో. నెక్స్ట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమిస్టర్లో కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ సబ్జెక్టు అంటే మీరు ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే జాబ్ చేయరు, అదర్ స్టేట్స్కి వెళ్తారు, అదర్ కంట్రీస్కి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి యూనివర్సల్ లాంగ్వేజ్ ఏంటి? ఇంగ్లీషు. ప్రతిదీ కూడా ఇంగ్లీషే కాబట్టి అక్కడ కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ పెట్టారు. తర్వాత ఇంజనీరింగ్ కెమిస్ట్రీ, మీ యొక్క ఇంటర్మీడియట్ కెమిస్ట్రీకి అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటుంది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఫిజిక్స్ కెమిస్ట్రీల కంటే ఇంజనీరింగ్లో ఉన్నటువంటి ఫిజిక్స్ కెమిస్ట్రీలు చాలా ఈజీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా మీరు పాస్ అవ్వచ్చు. Okay, next differential equations and vector calculus, ఇది మీకు ఇంటర్మీడియట్కి కంటిన్యూషన్ అడ్వాన్స్ ఉంటుంది. తర్వాత ఇందాక చెప్పాను, ప్రతి బ్రాంచ్ యొక్క అవగాహన అనేది ప్రతి బ్రాంచ్ స్టూడెంట్కి కూడా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ basic civil and mechanical engineering, మీరు సివిల్ ఇంజనీరింగ్ చదివినా కానీ సివిల్ యొక్క బేసిక్స్తో పాటు మెకానికల్ ఇంజనీరింగ్ బేసిక్స్ కూడా తెలియాలి. అందుకని ఈ యొక్క సబ్జెక్టు. నెక్స్ట్ ఇంజనీరింగ్ మెకానిక్స్ అన్నమాట. ఇంజనీరింగ్ మెకానిక్స్ అనేది సివిల్ స్టూడెంట్స్కి మెకానికల్ స్టూడెంట్స్కి ఒక హార్ట్ లాంటిది. అంటే దీంతోనే ఈ సబ్జెక్టుతోనే సివిల్ ఇంజనీరింగ్ యొక్క సబ్జెక్ట్స్ అనేది మీకు స్టార్ట్ అవుతాయి. ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది డైరెక్ట్గా సివిల్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్లో ఇన్వాల్వ్ అవ్వవు. ఓకే, జస్ట్ దాని యొక్క ఇండైరెక్ట్గా దాని యొక్క అప్లికేషన్స్ అనేది వస్తుంది. అదే ఇక్కడ చూడండి, ఇంజనీరింగ్ మెకానిక్స్ అనేది కంప్లీట్గా civil engineering subject. Okay, next communicative English lab, English subject చదివారు కదా, దానికి సంబంధించినటువంటి ల్యాబ్. తర్వాత కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ల్యాబ్, ఇంజనీరింగ్ వర్క్షాప్ ల్యాబ్, తర్వాత ఇంజనీరింగ్ మెకానిక్స్ అండ్ ఇక్కడ బిల్డింగ్ ప్రాక్టీస్ సంబంధించినటువంటి ల్యాబ్, అంటే డ్రాయింగ్కి సంబంధించినటువంటి ల్యాబ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్. నెక్స్ట్ అలానే సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఏమి ఉండవచ్చు అంటే సెకండ్ ఇయర్లో, ఇక సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమ్లో సేమ్ ఈ వెక్టర్ క్యాలిక్యులస్ అంటే ఇది ఓల్డ్ సిలబస్, దీని ప్రకారం స్ట్రెంగ్త్ ఆఫ్ మెటీరియల్స్.
స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్స్ అంటే మీరు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు, దాంట్లో వాడేటువంటి మెటీరియల్స్ అంటే మేజర్గా వాడేది స్టీల్ కానీ కాంక్రీట్ కానీ, కాంక్రీటు, ఆర్సిసి ఈ మొత్తం వాడతారు, స్లాబ్ వేస్తారు. దాంట్లో ఉండేటువంటి లోడ్స్ అనేవి యాక్ట్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి ఎక్కడ ఏ లోడ్ యాక్ట్ అవుతుంది, ఎంత లోడ్ యాక్ట్ అవుతుంది, షీర్ ఫోర్స్ అని, బెండింగ్ మూమెంట్ అని డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనేవి ఉంటాయి. ఓకే, అదొకటి. Next fluid mechanics subject. Fluid mechanics అంటే మీరు వాటర్ అనేది చూస్తున్నారు, వాటర్కి సంబంధించినటువంటి fluids. Fluid is nothing but ఇక్కడ మనం స్టడీ చేసేది సివిల్ ఇంజనీరింగ్లో వాటర్కి రిలేటెడ్గా దానికి సంబంధించినటువంటిది. Next surveying and geomatics. Surveying అంటే ల్యాండ్ యొక్క ఎంత ఉంది అనేది మొత్తం కూడా ఈ యొక్క సర్వేయింగ్ ఎలా చేయాలి, ల్యాండ్ సర్వేయింగ్ ఎలా చేయాలి, రోడ్ సర్వేయింగ్ ఎలా చేయాలి అనేది మొత్తం కూడా ఇక్కడ తెలుస్తుంది. Next highway engineering subject. Next concrete technology lab, highway engineering lab, concrete technology lab, highway engineering lab, surveying field work అంటే కొంత ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఈ మూడింటిలో కూడా ఉంటుందన్నమాట. Concrete technology lab, highway engineering lab, surveying field work. Next second year second సెమ్కి వచ్చేసరికి ఇక్కడ కాంప్లెక్స్ వేరియబుల్ మ్యాథ్స్ పక్కన పెట్టిన స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్స్ 2 అంటే సేమ్ ఇందాక subject continuation. Hydraulics and hydraulic machinery అంటే కొన్ని పవర్ ప్లాంట్స్ ఉంటాయి, hydro electric power plant Nagarjuna Sagar దగ్గర కానీ శ్రీశైలం దగ్గర కానీ కొన్ని వాటర్ని యూజ్ చేసుకుని కరెంటుని ప్రొడ్యూస్ చేసేటువంటి పవర్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అక్కడ హైడ్రాలిక్ టర్బైన్స్ ఉంటాయి, హైడ్రాలిక్ మోటార్స్ ఉంటాయి. అక్కడ కూడా మనం వర్క్ చేయాలి, జాబ్స్ ఆపర్చునిటీస్ అనేవి మనకు ఉంటాయి అన్నమాట పవర్ ప్లాంట్స్లో కూడా. కాబట్టి దానికి సంబంధించినటువంటి సబ్జెక్టు. Next environmental engineering. మీరు కన్స్ట్రక్షన్ చేస్తూ చాలా ఎన్విరాన్మెంట్ని డిస్టర్బెన్స్ అనేది చేస్తూ ఉంటారు, కాబట్టి ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ కూడా మీరు నేర్చుకోవాలి. తర్వాత managerial economics and financial analysis అంటే మీరు ఏదైనా ఒక కంపెనీలో వర్క్ చేస్తారు, దానికి ఫైనాన్షియల్గా ఒక కన్స్ట్రక్షన్ చేస్తారు, దానికి సంబంధించినటువంటి అమౌంట్ క్యాలిక్యులేషన్ కూడా మీకు ఐడియా ఉండాలి. ఓకే, ఒక ఆఫీస్లో ఎలా ఉండాలి, దాన్ని ఎకనామికల్గా మనం ఎలా స్ట్రెంథెన్ చేయాలి, లేదంటే దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, స్ట్రెంగ్త్, వీక్నెస్ అవి మొత్తం కూడా అనాలిసిస్ అనేది ఇక్కడ నేర్చుకుంటారు ఈ సబ్జెక్ట్లో. తర్వాత ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ ల్యాబ్ ఉంటుంది, స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్స్ ల్యాబ్ ఉంటుంది, fluid mechanics and hydraulic machinery lab ఉంటుంది. ఇంజనీరింగ్లో ఎప్పుడు కూడా ఏంటంటే మీరు ఏదైతే సబ్జెక్ట్స్ చదివారో దానికి సంబంధించినటువంటి కంటిన్యూషన్ అంటే థియరీ ఉంటుంది, at the same time practical knowledge అనేది ఉంటుంది. మీకు ఇంటర్మీడియట్లో లాగా లాస్ట్ ఫిజిక్స్ కెమిస్ట్రీలు చదివేసి ఇయర్ మొత్తం లాస్ట్ ఒక 1 మంత్లో ప్రాక్టికల్ చేయడం అనేది ఉండదు. జాయిన్ అయిన ఫస్ట్ రోజు నుంచి కూడా మీకు ల్యాబ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ ఇయర్లోకి వచ్చేసరికి స్ట్రక్చరల్ అనాలిసిస్. ఇక్కడ ఒక బ్రిడ్జ్ అనేది తీసుకోండి, ఆ బ్రిడ్జ్ యొక్క స్ట్రక్చరల్ అనాలిసిస్. ఇప్పుడు ఒక ప్రకాశం బ్యారేజ్ ఉంది, దాని మీద వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి అనుకోండి, అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద వెహికల్స్ వెళ్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది, నెంబర్ ఆఫ్ వెహికల్స్ అనేది వెళ్తూ ఉంటాయి. దాని మీద యాక్ట్ అయ్యేటువంటి లోడ్, దాని యొక్క స్ట్రక్చర్ అండ్ అనాలిసిస్, అంటే కన్స్ట్రక్షన్ చేసే ముందే లోడ్స్ని ఇమాజిన్ చేసుకుని మనం డిజైన్ అనేది ఇవ్వాలన్నమాట. అది బిల్డింగ్ అవ్వచ్చు, అపార్ట్మెంట్ అవ్వచ్చు, లేదంటే బ్రిడ్జ్ అవ్వచ్చు, ఏదైనా కానీ. Okay, next professional course design and drawing of reinforced concrete structures, same ఇదే డ్రాయింగ్కి సంబంధించి. Next geotechnical energy, geotechnical engineering. Geotechnical engineering అంటే గ్రౌండ్ సాయిల్ సర్ఫేసెస్ కానీ, లోపల ఎర్త్లో బిగినింగ్ అంటే మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏంటి ఉన్నటువంటి సాయిల్ మొత్తాన్ని కూడా మనం స్టడీ చేస్తాం. వాటర్ అనేది ఎక్కడ ఉంది, దానికి సంబంధించినటువంటి జియోటెక్నికల్ నాలెడ్జ్ అనేది మనం తెలుసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి ల్యాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ 3.2లోకి వచ్చేసరికి design and drawing of steel structures, water resources engineering అంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ కానీ వాటర్ రీసోర్సెస్ ఏమున్నాయి, కెనాల్స్ స్టడీ చేయడం, రివర్ స్టడీ చేయడం దానికి సంబంధించి. నెక్స్ట్ అలానే జియోటెక్నికల్ ఇంజనీరింగ్ సంబంధించి సబ్జెక్టు. తర్వాత ఎస్టిమేషన్, కాస్టింగ్ అండ్ కాంట్రాక్ట్స్ అంటే మీరు ఒక బ్రిడ్జ్ అనేది కట్టాలి, గవర్నమెంట్ ఒక రోడ్డు అనేది వేయాలనుకోండి, ఆ రోడ్డు వేయాలి అంటే ముందు ఎస్టిమేషన్ అనేది వేస్తారు. అంటే సర్వేయింగ్ చేసుకుంటారు, ఎంత లెంత్ ఉంది, ఎంత వెడల్పు ఉంది అనేది మనం చూస్తాం. దానికి సంబంధించి ఎస్టిమేషన్ వేసుకుంటారు. సపోజ్ ఒక 5 crores అయింది అనుకోండి, దానికి ఆ 5 crores సంబంధించినటువంటి ఎస్టిమేషన్ అనేది వేస్తారు. ఎస్టిమేషన్ వేసిన తర్వాత దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మీరు చెప్తారనమాట. దాన్ని బట్టి బడ్జెట్ అనేది ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. అదొకటి. Next remote sensing and GIS lab అనమాట. అంటే ఉన్న న్యాచురల్ సోర్సెస్ అన్నిటిని కూడా స్టడీ చేస్తారు, ఎక్కడున్నాయి ఏంటి అనేది. Next civil engineering practice lab ఉంటుంది. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాబ్ ఉంటుంది. తర్వాత 4.1లోకి వచ్చేసరికి 4.1లో ఇవి ప్రొఫెషనల్ ఎలెక్టివ్, ఆప్షనల్ ఎలెక్టివ్స్ అనేవి ఉంటాయి. ప్రొఫెషనల్ ఎలెక్టివ్, ఆప్షనల్ ఎలెక్టివ్స్ అంటే ఈ యొక్క సబ్జెక్ట్స్ చూడండి, మీరు ఇక్కడ చూడండి, ప్రొఫెషనల్ ఎలెక్టివ్ 1 ABCD ఉన్నాయి. మీకు ఇంజనీరింగ్లో ఎలా ఉంటుందంటే ప్రొఫెషనల్ ఎలెక్టివ్ అంటే 4 సబ్జెక్ట్స్ ఉండి ఈ 4లో మీరు ఒక సబ్జెక్టు, ఈ నాలుగిట్లో ఏ సబ్జెక్ట్ చదవాలి అనేది మీరే డెసిషన్ తీసుకోవచ్చు. అంటే చాయిస్ మీదే. Construction technology management, remote sensing and GIS, environmental impact assessment, low cost housing, ఈ 4 సబ్జెక్టులో ఒక సబ్జెక్ట్ మీరు చదవాలి. అలా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ప్రొఫెషనల్ ఎలెక్టివ్ 2 ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, సివిల్కి advanced structural analysis, architecture and town planning, town planning సంబంధించినటువంటిది. Next road safety engineering, traffic engineering, ఈ 4 సబ్జెక్టులో ఒక సబ్జెక్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలా ప్రొఫెషనల్ ఎలెక్టివ్ 3 అనేది ఉంటుంది. నెక్స్ట్ 4, 5 ఇక్కడ చూడండి గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ టెక్నిక్స్, ఇలా ప్రొఫెషనల్ ఎలెక్టివ్ మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత మీకు ఆ సిలబస్ చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. అట్ the same time 4.2లోకి వచ్చేసరికి ఎలాంటి సబ్జెక్ట్స్ ఉండవు. డైరెక్ట్గా ఒక ప్రాజెక్ట్ అనేది చేయాలి. మీరు ఫైనల్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ వరకు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఇయర్ సెకండ్ సెమిస్టర్లో ఒక మేజర్ ప్రాజెక్ట్ అనేది చేయాలి. ఓకే, అది 6 మంత్స్ పాటు ఉంటుంది. ఓకే, ఆ 6 మంత్స్లో మీరు ఒక కొత్త ఐటెం కానీ ఒక ప్రాజెక్ట్ వర్క్ అనేది చేయాలి. ఓకే, ఇది ఈ యొక్క సిలబస్ అనమాట, సివిల్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి సిలబస్. Now coming to అసలు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి సివిల్ ఇంజనీరింగ్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ డ్రాయింగ్ మీద గ్రిప్ రావాలి, డ్రాయింగ్ మీద కమాండ్ అనేది రావాలి. తర్వాత స్ట్రక్చరల్ అనాలిసిస్ అనేది నేర్చుకోవాలి, స్ట్రక్చరల్ అనాలిసిస్ మీద నేర్చుకోవాలి. తర్వాత డ్రాయింగ్కి సంబంధించినటువంటి ప్యాకేజెస్ ఉంటాయి. ఏంటి, ఫస్ట్ మెయిన్గా ఆటో క్యాడ్ అనేది ఉంటుంది, తర్వాత ఆన్సిస్ అనేది ఉంటుంది. ఈ యాన్సిస్లో సివిల్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ మీద ఒక అవగాహన రావాలి. అంటే బిల్డింగ్ బ్రిడ్జ్ అనేది కట్టక ముందే దాని యొక్క అనాలిసిస్ అనేది మనం చేయగలగాలి. అలా తర్వాత at the same time planning అంటే మీకు సివిల్ ఇంజనీరింగ్కి మేజర్గా గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, కాబట్టి ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచే దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ అనేది ఉండాలి. లేదు మీకు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలి అనుకుంటున్నారు అనుకోండి, సో ప్రోగ్రామింగ్ అనేది ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి మీకు క్యాంపస్ రిక్రూట్మెంట్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి మంచి కాలేజీలో కనుక జాయిన్ అయినట్లయితే ఏ బ్రాంచ్ అయినా కానీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేది వస్తాయి. ఓకే, డెఫినెట్గా వస్తాయి. సో కాబట్టి ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచే మీరు ఆ క్యాంపస్ రిక్రూటింగ్కి సంబంధించినటువంటిది ప్లస్ ప్రోగ్రామింగ్ అనేది కూడా నేర్చుకుని ఉండాలి. సో ఆ విధంగా పర్ఫెక్ట్గా చేసుకుని next at the same time GATE అనేటువంటి ఒక ఎగ్జామ్ ఉంటుంది బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బీటెక్లో ఉన్న ఫైనల్ ఇయర్లో. సో ఈ గేట్ ఎగ్జామ్ కనుక మీరు క్వాలిఫై అయితే మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. At the same time higher education కూడా మీరు వెళ్ళొచ్చు, ఎంటెక్ చేయొచ్చు. ఇప్పుడు మీరు ఐఐటి ఎన్ఐటిలో సీట్ రాలేదు అనేటువంటి భయం మీకు అవసరం లేదు. ఈ గేట్ అనేది కనుక రాశారనుకోండి, గేట్ క్వాలిఫై అయితే మీరు ఎంటెక్ అనేది ఐఐటిలో చేయొచ్చు, నెక్స్ట్ ఎన్ఐటిలో కూడా ఎన్ఐటి ఐఐటీస్లో మీరు ఎంటెక్ అనేది చేయొచ్చు అనమాట. సో కొంతమంది ఏం చేస్తారంటే బీటెక్ ఇక్కడ చదివి అదర్ కంట్రీస్లో ఎంఎస్ చేయాలనుకుంటారు. ఎంఎస్ చేయాలన్నా కానీ మీరు ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి దానికి సంబంధించినటువంటి టోఫెల్, జిఆర్ఈ అనేటువంటి ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో టోఫెల్, జిఆర్ఈ అనేటువంటి ఎగ్జామ్స్కి ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే అది కూడా మీరు అచీవ్ అవ్వచ్చు. నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి? ఇక్కడ అన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో అంటే like irrigation department, Panchayati Raj, municipal administration, next public health department, next roads roads and buildings, R&B department అంటారు. Next water supply department. Next ఇవన్నీ కూడా గవర్నమెంట్ సెక్టార్సే. ఏపీపీఎస్సి ద్వారా, APPSC Andhra Pradesh public service commission ద్వారా రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. లేదు సెంట్రల్ గవర్నమెంట్లోకి వచ్చేసరికి యూపీఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. So civil engineering BTech complete అయిపోతే నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేది గవర్నమెంట్ సెక్టార్లో ఉంటాయి. నెక్స్ట్ డిజైన్స్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లోనే డిజైన్స్. ఇప్పుడు ఒక బ్రిడ్జ్ అనేది కట్టాలి, దాని డ్రాయింగ్స్ అనేది రావాలి, ఆ వింగ్స్ అనే డిజైన్ వింగ్ అనేది ఉంటుంది గవర్నమెంట్ కూడా. Next CRDA, capital region development authority. Next national highways ఉన్నాయి, national highway maintenance, national highway constructions అవి మొత్తం ఉంటుంది. Next CSIR labs, central labs అనమాట ఇవి. సిఎస్ఐఆర్ ల్యాబ్స్ ఉంటాయి, దాంట్లో కూడా గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి సివిల్ ఇంజనీరింగ్కి. ఆర్ఆర్బిలో ఉంటాయి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో. Next IES, Indian engineering services exam రాయొచ్చు. నెక్స్ట్ యూపీఎస్సి అంటే సివిల్ సర్వీసెస్, ఐఏఎస్, ఐపీఎస్, వీటికి కూడా మీరు ఎలిజిబుల్లే. మనం పేపర్ సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చినటువంటి బ్రాంచ్ అయినా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అలానే ఏపీపీఎస్సి కండక్ట్ చేసేటువంటి అన్ని ఎగ్జామ్స్. నెక్స్ట్ ఇండియాలోనే కొన్ని కంపెనీస్ ఉంటాయి, Maharatna companies, Navaratna companies, Miniratna companies అని చెప్పి, అంటే BHEL, BPCL, GAIL, Coal India, HPCL, Steel Authority of India Limited, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా government organisations. Okay, government recognised organisations. దాంట్లో package per year 15 lakh above అనేది ఉంటుందన్నమాట. సో కాబట్టి వీటిలో జాబ్ రావాలంటే మేజర్గా ఏం చేస్తారంటే గేట్ అనేటువంటి ఎగ్జామ్ క్వాలిఫై, దాంట్లో ఉన్నటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాన్ని బట్టి ప్లానింగ్ చేసుకోండి. తర్వాత రీసెర్చెస్, సైంటిస్ట్ are రీసెర్చెస్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా సివిల్ ఇంజనీరింగ్ మీద ఓపెనింగ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్స్లో power plant constructions అంటే ఇండియా మొత్తం మీద లేదా అబ్రాడ్లో కానీ డిఫరెంట్ కంపెనీస్ అనేవి కన్స్ట్రక్ట్ చేస్తారు. కన్స్ట్రక్షన్ అప్పుడు సివిల్ ఇంజనీరింగ్ అనేవాళ్ళు కంపల్సరీగా అవసరమే. అంటే అక్కడ ఉన్నటువంటి పైప్ డిజైన్ కావచ్చు, లేదంటే ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ, లేదంటే మిషనరీ ఎరెక్షన్ సంబంధించినటువంటి కానీ, next irrigation projects like Polavaram ఇలాంటి ప్రాజెక్ట్స్లో కూడా మీ సివిల్ ఇంజనీరింగ్కి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. కన్స్ట్రక్షన్ కంపెనీస్ అంటే like L&T, Reliance Infra, Macrotech Developers, next Dilip Buildcon, Hindustan Construction, Tata Projects, oil and gas industries, steel plants, అంటే ఈ నేషనల్ హైవేస్ వేసేవి, రోడ్డు కన్స్ట్రక్ట్ చేసేవి, ఇలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి డిజైన్స్లో కానీ లేదంటే సర్వేయర్స్గా కానీ. నెక్స్ట్ ఇవన్నీ కాదు, మీరు ఓన్గా మీరు యొక్క బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకున్నారు, మీ దగ్గర కొంత అమౌంట్ అనేది ఉంది అంటే మీరు గవర్నమెంట్ కాంట్రాక్టర్గా కూడా మీరు ఉండొచ్చు. అంటే లైసెన్స్ తీసుకుని ఈ యొక్క సివిల్ వర్క్స్, రోడ్స్ కానీ బిల్డింగ్ కానీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ అనేది టేక్ ఓవర్ చేసుకోవచ్చు. లేదంటే ప్రైవేట్ బిల్డర్గా అంటే కొన్ని అపార్ట్మెంట్స్ కానీ కొన్ని కాంట్రాక్ట్స్ అనేవి మీరు తీసుకుని మీరే ఎగ్జిక్యూషన్ చేయొచ్చు. లేదు అంటే హైయర్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఎంటెక్ కానీ ఎంఎస్ కానీ. ఎంటెక్ వచ్చేసరికి మీకు గేట్ ద్వారా, గేట్ ఎగ్జామ్ ద్వారా మీరు రాయొచ్చు. లేదు అంటే గేట్ ఎగ్జామ్ ద్వారా అయితే మీకు ఏమవుతుందంటే ఐఐటి, ఎన్ఐటీస్లో సీట్ అనేది రావడం జరుగుతుంది. Okay, next MS, GRE, TOEFL అనేది, జిఆర్ఈ కానీ టోఫెల్ కానీ ఎగ్జామ్స్ కానీ మీరు రాస్తే అబ్రాడ్లో మీరు ఎంఎస్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది మేజర్గా నేను చెప్పేది ఏంటంటే మీకు చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏముంటుంది అంటే సిఎస్సి, IT లేదా ఈసీఈ బ్రాంచెస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటున్నారు. ఓకే, మీ ఇంట్రెస్ట్ ప్రాబ్లం లేదు. నా యొక్క సలహా ఏంటంటే మ్యాక్సిమం 40,000 ఈ ఉన్నటువంటి డిమాండ్ ప్రకారం 40,000 అబోవ్ ఉన్న వాళ్ళకి ఈ బ్రాంచెస్ మంచి కాలేజీలో వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే ఈ 40,000 అబోవ్ ఎవరైతే వచ్చారో వాళ్ళు ఇమీడియట్గా టాప్ కాలేజెస్లో సివిల్ ఇంజనీరింగ్ పెట్టుకుంటే మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, వీళ్ళకంటే తొందరగా మీరే సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు కూడా కంటిన్యూస్గా మీ యొక్క ఎఫోర్ట్ అనేది ఉండాలి. ఇంటర్మీడియట్లో లాగా కొద్దిగా నెగ్లిజెన్స్గా ఉన్నా కానీ సరిపోదు, ఎందుకంటే కాంపిటీషన్ అనేది అలా ఉంటుంది ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్లో. ఓకే, ఇదండి దీనికి సంబంధించి. మీకు ఏదైనా డౌట్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము రెస్పాండ్ అవుతాం. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇంజనీరింగ్ జాయిన్ అవబోయేటువంటి స్టూడెంట్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.